నాకు ఈరోజు భారతరత్న అవార్డు వచ్చింది. అంటే నేను స్పిరిచువల్ హీలింగ్స్ అన్నది చెప్పడం జరుగుతుంది. అంటే ఈ రోజుల్లో అలోపతి మందులు వాడుతూ చాలామంది క్యూర్ అవ్వట్లేదు. ఆత్మిక స్థితి ద్వారా మనం ఎలా క్యూర్ చేసుకోవాలన్నది లలిత సహస్రనామ ఆధారంగా, సోల్ ఎఫర్మేషన్స్ ఆధారంగా, శబ్ద ఆధారంగా నేను రాయటం జరిగిందండి. అందరికీ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ కూడా అందుబాటులో ఉంది. గూగుల్లో మీరు స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ అని కనుక టైప్ చేస్తే మనది వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది. దాంట్లో సర్వీస్లో మీకు ధ్యానం ఎలా చేసుకోవాలి, డయాబెటిక్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఏ లలిత సహస్రనామం చదవాలి, ఏ ఎఫర్మేషన్ చేసుకోవాలనేది ఈజీగా ఉందని అదంతా ఫ్రీ సైట్. మీకు ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అంటే ఆరోగ్యానికి సంబంధించింది ఆత్మిక స్థితి పరంగా, అంటే ఈ రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు చాలా వస్తున్నాయి. మన కరోనా లాంటి సమయాల్లో మనకి హాస్పిటల్స్కి డాక్టర్స్ లేక చాలా ఇబ్బంది పడ్డారు అందరూ. అలాంటి సమయాల్లో నేను నాకు టీవీ ఛానల్ సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను సోల్ ఎఫర్మేషన్స్ ప్రజాపిత బ్రహ్మకుమారిస్ నుంచి చెప్పడం జరిగిందండి. తర్వాత యోగ ముద్రాస్ కూడా దానికి అటాచ్ చేసి చెప్పడంతో దాన్ని యూజ్ చేసుకుని చాలామంది బీపీ కంట్రోల్ తెచ్చుకున్నారు, డయాబెటిక్ కంట్రోల్ తెచ్చుకున్నారు. వాళ్ళు కరోనా కంప్లీట్ అయిన తర్వాత నా దగ్గర పర్సనల్గా వచ్చి thanks చెప్పడం కూడా జరిగింది. చాలామందికి తెలియని విషయం, ప్రజాపిత బ్రహ్మకుమారిస్లో వైద్యం ఉందన్న విషయం చాలామందికి తెలియదండి. ఈ వైద్యాన్ని అందరికీ కూడా నేను అందించాలని చెప్పేసి నేను మీ మీడియా వాళ్ళ సహకారం కోరుతున్నాను. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ అని మీరు గూగుల్లో టైప్ చేస్తే ఫస్ట్ కింద ఒక లింక్ ఓపెన్ అవుతుందండి, స్పిరిచువల్ డాక్టర్ అని. దాంట్లో మీరు వెళ్తే కనుక సర్వీస్లోకి వెళ్తే మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ ఈ దీంట్లో చూస్తే కనుక చక్రాస్ ఆధారంగా రాశానండి. అంటే 7 శబ్దాలని తెలుసు అందరికీ. దాని పరంగా ఈ బ్రహ్మకుమారిస్లో ఉన్న స్వమాన్స్ తీసుకుని దానికి రిలేట్ చేస్తూ రాశాను. దాంతోపాటు లలితా సహస్రనామాన్ని కూడా అటాచ్ చేశానండి. అంటే ఈ 3 విధానాలలో మీరు ఏ విధంగా చేసినా కూడా ఒక చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క చక్రాకే ఒక్కొక్క నామం అనేది ఉంది. కాబట్టి ఈ వైద్యాన్ని అందరికీ అందచేయండి. ఇది ప్రతి ఒక్కరికి, అంటే నేను జన్మ తీసుకున్నా అన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఇక్కడ రిలీజియన్ బేస్డ్ అయితే కాదు, ఇది ఆరోగ్యపరంగా మనం నేర్చుకోవాల్సింది. అంటే ఇది సూక్ష్మ వైద్యం అనమాట. స్థూలంలోకి వచ్చేటప్పటికి మనం ఏంటంటే యోగముద్రాసు, యోగముద్ర అండ్ ఈ స్థూల వైద్యం మనం ఎప్పుడైతే చేసుకుంటామో, సూక్ష్మంలోకి వెళ్ళి ఆత్మలో శక్తిని నింపుకుంటామో, ఖచ్చితంగా మనం 30 to 40% వ్యాధుల్ని నివారణ చేసుకోవచ్చండి. నా గోల్ ఏంటంటే స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా అందరినీ కూడా మార్చాలని. అంటే మనం ప్రతిసారి కూడా డాక్టర్స్ దగ్గర డిపెండ్ అవ్వకుండా, అంటే నా దగ్గర ఎవరూ లేరు, అలాంటి సమయాల్లో నేను ఏం చేయాలి అంటే నాకు తెలిసిన ప్రెషర్ పాయింట్స్ కానీ, లేదు అంటే ఈ సోల్ ఎఫర్మేషన్ కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను శక్తి సంపన్నమైన జీవాత్మ అన్నాను అనుకోండి, దాంట్లో మనం ఏంటంటే కాలు నొప్పులు, నడుము నొప్పులు అవన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చండి. నేను సుఖ సంపన్నమైన జీవాత్మ అని అంటే డయాబెటిక్ కంట్రోల్ వస్తుంది. నేను లాస్ట్ 6 మంత్స్గా న్యూ ఎంఐజీలో BHEL.